Lingam stores. Kotilingam అనే జంగం రాజమహేంద్రవరం వెళ్ళి అక్కడ ఒక పెద్ద దర్జీవాని వద్ద సమస్త జనులకు పనికి వచ్చే బట్టలన్నీ కుట్టడం చక్కగా నేర్చుకొని వచ్చాడు. తన ఊళ్ళో వాళ్ళకి ఆ మాదిరి దుస్తులన్నీ తక్కువ మజూరీకే కుట్టిపెట్టి, అంటే తక్కువ డబ్బులకే కుట్టిపెట్టి రోజు ఎలాగ లేదన్నా రెండు మూడు రూపాయల దాకా సంపాదించేవాడు. అతని భార్య చాలా పొదుపరి. వచ్చే రాబడిలో సగమే ఖర్చు చేసి సగం నిలవ వేసేది, అంటే దాచేది. ఇలా ఉండేసరికల్లా నాలుగైదేళ్లలో ఒక వెయ్యి రూపాయలు పోగాయి. ఆ వెయ్యి రూపాయలు పెట్టి వాళ్ళు మంచి భూమి కొనుక్కున్నారు. రోజులు సుఖంగా వెడుతూ ఉండగా ఇంతలో యుద్ధం వచ్చి మిలిటరీ వాళ్ళకి దుస్తులు కుట్టడానికి కాంట్రాక్టులు బయలుదేరినాయి. ఎక్కడెక్కడ దర్జీలని బోలెడంత ఆశ చూపి కాంట్రాక్టర్లు లాక్కుపోసాగారు. ఇక్కడ ఎంతకాలం ఉన్నా రోజు రెండు రూపాయలు రావటమే దుర్ఘటం. నాతో మద్రాసు రా, నెలకు రెండు వందలు ముట్ట చెప్తాను అనంటూ ఒక కాంట్రాక్టరు కోటిలింగాన్ని చెన్నాపట్నం లాక్కుపోయాడు. చెన్నాపట్నంలో మూడు వందల మిషన్ల మధ్య మిషన్ పెట్టుకొని రాత్రనక పగలనక కోటిలింగం పంట్లాములు కోట్లు కుట్టేవాడు. కుట్టగా కుట్టగా అతగాడి మెదడులో ఒక ఆలోచన ప్రవేశించింది. శ్రమంతా మనం పడుతుంటే చూస్తుండగా లాభాలన్నీ కాంట్రాక్టర్లు కొట్టేస్తున్నాడే, మనంతట మనమే ఒక చిన్న కాంట్రాక్ట్ తీసుకుంటే ఇంకా ఎక్కువగా లాభాలు సంపాదించుకోవచ్చు కదా అని ఆలోచన. ఈ ఆలోచనతో అతడు ఆ పని మానేసి తానే ఒక చిన్న కాంట్రాక్ట్ తీసుకున్నాడు. కాంట్రాక్టర్లకు గుడ్డ కొనటానికి పెట్టుబడికి డబ్బు కావాలి కదా. కోటిలింగం భూమి అమ్మేసి సొమ్ము తెచ్చాడు. మొదట అతని భార్య భూమి అమ్మే వద్దని గోల పెట్టిందే కాని కాంట్రాక్ట్లో ఐదు వేలు లాభం రాగానే ఉబ్బి తబ్బిపోయి ఆ ఐదు వేలు పెట్టి మళ్ళీ భూమి కొనేమంది. కానీ అతడు ఎంత మాత్రం ఒప్పుకోలేదు. జూదంలో గెలిచినవాడు ఎప్పుడూ ఆ డబ్బుతో తృప్తిపడి వెళ్తాడా? ఇంకా ఎలాగైనా గెలవాలన్న ఆశతో కొత్త పందాలు వేస్తాడు. అలాగే కోటిలింగం కాంట్రాక్ట్ మీద కాంట్రాక్ట్ పుచ్చుకొని కోటీశ్వరుని అవుదాం అనుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు అంతలోనే యుద్ధం ఆగిపోయింది. దాంతో గుడ్డల కాంట్రాక్టులు నిలిచిపోయినాయి. అయితే చేతిలో డబ్బు ఆడుతోంది కనుక దాన్ని వ్యాపారంలో పెట్టి లాభాలు తీయాలని ఉబలాటం ఎక్కువైంది కోటిలింగానికి. ఆలోచించగా రెడీమేడ్ బట్టల షాప్ పెట్టాలని తోచింది. తోచటమే తడువుగా బజారులో ఒక పెద్ద హాల్ ఒకటి అద్దెకు తీసుకొని లింగం స్టోర్స్ అనే బోర్డు ఒకటి వేలాడదీసి జోరుగా వ్యాపారం సాగించాడు. అంతటితో అతడు ఊరుకోలేదు. ఆ హాలుకు సమీపంలోనే ఒక సందులో మరొక ఇల్లు అద్దెకు తీసుకొని అక్కడ మిషన్ పెట్టించి రకరకాల దుస్తులు తయారు చేయించి అద్దాల బీరువాల్లో పెట్టి అమ్మేవాడు. వ్యాపారం బాగానే సాగింది. కొన్నాళ్ల పాటు ఉన్నట్టుండి గుడ్డ వెల సగానికి సగం పడిపోయింది. కోటిలింగం ఎక్కువ ధరకి గుడ్డ కొన్నాడాయి. కుట్టుకూలు, కొట్టు అద్దె, తన లాభం చేర్చి చీటీపై ధరలు వేసి దుస్తులకు వేలాడగట్టి అమ్మ చూపేసరికి కొనటానికి వచ్చిన వాళ్ళు ఈ ధరలు పెడితే ఒకటి రెండు స్వరూపాలు వస్తాయి అని పెదవి విరిచి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. అతనికి అమ్ముడు పోయే దారి కనపడనే లేదు. పనివాళ్ళ జీతాలు, మిగిలిన ఖర్చులు అవి అప్పు చేసి ఇవ్వాల్సి వచ్చింది. నష్టం రాకుండా బయటపడటం ఎలా అని కోటిలింగం శతవిధాలా ఆలోచించాడు. స్వరాజ్యం రాకపూర్వం మద్రాసులో గుమస్తాలు కూడా సూట్లు వేసేవారు. స్వరాజ్యం వచ్చాక ఉద్యోగులు కూడా కొందరు సూట్లు మానేశారు. అందుచేత ఆ లింగం స్టోర్స్లో తక్కిన అన్నిటికన్నా సూట్లు మాత్రమే ఎక్కువగా మిగిలిపోయేవి. ఈ సంగతి ఆలోచించి కోటిలింగం ఏం చేశాడంటే, ఏడేసి సూట్లు చొప్పున బంగీలు కట్టి
అంటే బండిల్స్ కట్టి
కాకినాడ, విశాఖపట్నం, బందరు మొదలైన పట్టణాల్లో పెద్ద ఉద్యోగస్తులందరికీ పంపడం, లోపల బిల్లులో ఆరు సూట్లకే ధర వేయడం,
బండిల్ అందుకున్నవాడు.
అది విప్పి చూసుకొని బిల్లు ఆరు సూట్లకే ఉండడం, సూట్లు ఏడు ఉండటం చూసి స్టోరు వాళ్ళు పొరపాటు మూలాన ఒక సూటు ఉచితంగా తనకు దక్కిందనుకొని సంతోషిస్తాడు. ఆ సంతోషంలో సూట్ల ధర ఎక్కువగా ఉందన్న సంగతి చూసుకోకుండా బిల్లు ప్రకారం ఆరు సూట్లకే సొమ్ము మనీ ఆర్డర్ చేస్తాడు. ఇది అతడు చేసిన ఉపాయం. కోటిలింగం తన ఆలోచనను బిల్లులు రాసే గుమస్తాతో చెప్పాడు. అందుకు వెంటనే అతగాడు, బాగానే ఉంది, పాత చీటీలు తీసి పారేసి కొత్త చీటీలు తగిలిద్దాం మరి అన్నాడు. కోటిలింగం ఇలా ఒకే ఒక బంగీ పంపించాడు. బందరు నుంచి ఎవరో ఒక కాలేజీ కుర్రవాడు వస్తే అతన్ని అడిగి అక్కడ కాలేజీలో లెక్చరర్లు చిరునామా వివరంగా తీసుకున్నాడు. వాటిలో ఒకటి ఓటీవీ రావు ఎంఏ. ఆయన పేరు చూస్తే సూట్లు వేసుకునే బాపతే అని తోచింది కోటిలింగానికి. తన మొదటి బంగిని రావుగారికి పంపాడు. మూడు రోజులు గడిచాక బందర్ నుంచి రావాల్సిన మనీ ఆర్డర్ కోసం రోజూ ఎదురు చూసేవాడు. కోటిలింగం ఆ రోజున పోస్టు బంట్రోతు తమ స్టోర్ గుమ్మం ఎక్కుతుంటే అతనికి బ్రహ్మానందం కలిగింది. మనీ ఆర్డరేనా ఏమిటి అని జవాన్ను ఆత్రంతో ప్రశ్నించాడు. అందుకు జవాన్ తడుముకోకుండా, కాదు సార్, పార్సిల్ వచ్చింది అని అన్నాడు. ఆ ప్రొఫెసరు పార్సిల్ తిరగ్గొట్టేసుంటాడు అన్నాడు గుమస్తా. నిజమే, ఆ స్టోర్ నుంచి వెళ్ళిన పార్సిల్ తిరిగి వచ్చేసింది. కానీ అది విప్పి మళ్ళీ ప్యాక్ చేసినట్లుగా కనపడింది. కోటిలింగం ఆత్రంతో తానే స్వయంగా పార్సిల్ విప్పి చూశాడు. చూసేసరికి తాను పంపిన ఏడు సూట్లకు బదులు ఆరు సూట్లే తిరిగి వచ్చాయి. బంగీలో ఒక ఉత్తరం కూడా ఉంది. లింగం స్టోర్స్ ప్రొప్రైటర్ గారికి, five thirty six Tiruvallikeni high road, Madras. అయ్యా, తాము పంపిన ఆరు సూట్లను ఆ బాపతు బిల్లును ఇందులో తిప్పి పంపుతున్నాను. నాకు సూట్లు వేసుకునే అలవాట్లేదు. ఓటీవీ రావు. ఆ జవాబు చదువుకోవడంతోనే కోటిలింగానికి ఒళ్ళు మండింది. సూటుకు సూటు కొట్టేశాడు. అలవాటు లేదట, మరి ఆ కోటు వేసిన సూటు ఏం చేస్తాడో అన్నాడు లోపల బాధపడు. ఆ మాట గుమస్తా అందుకొని, వాళ్ళ అబ్బాయికి తొడుక్కోమని చెప్పి ఇచ్చి ఉంటాడండి అన్నాడు. తన పాచిక పారలేదు కదా అని కోటిలింగం ఎంతగానో విచారించాడు. ఇలా మన కోటిలింగం ఆలోచన బోర్లా కొట్టింది. ఇదండి ఇవాళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.